Pallavi Prashanth Bigg Boss అల్లర్ల కేసులో అరెస్ట్ అయి చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. బుధవారం సాయంత్రం జూబ్లీహిల్స్ పోలీసులు గజ్వేల్ మండలం కొలుగూరులో pallavi prashanth arrest చేశారు. ప్రశాంత్తో పాటు అతని సోదరుణ్ణి కూడా అదుపులోకి తీసుకున్నారు. డిసెంబర్ 17న అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద జరిగిన దాడుల ఘటనలో పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు. ఆ కేసులో pallavi prashanth A1గా ఉన్నాడు. వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టగా న్యాయస్థానం pallavi prashanthకు 14 రోజుల రిమాండ్ విధించింది. pallavi prashanth రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలను పోలీసులు వెల్లడించారు. pallavi prashanth బయట ఉంటే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందనే అనుమానంతో ప్రశాంత్ను రిమాండ్కు ఇవ్వాల్సిందిగా పోలీసులు కోరారు. నాంపల్లి న్యాయస్థానం ప్రశాంత్కు 14 రోజుల రిమాండ్ విధించింది. ప్రశాంత్ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అతని రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. pallavi prashanthకు 41 CrPC notice ఇచ్చిన తర్వాతే అతన్ని అరెస్ట్ చేసినట్లు పోలీసులు స్పష్టం చేశారు. ప్రశాంత్ పోలీసుల విధులకు ఆటంకం కలిగించినట్లు రిమాండ్ రిపోర్టులో తెలిపారు. pallavi prashanth వల్ల యువకులు అత్యుత్సాహం ప్రదర్శించి తమ ముందే 6 ఆర్టీసీ బస్సులు ధ్వంసం చేశారంటూ పోలీసులు వెల్లడించారు. సాక్ష్యాధారాలు తారుమారు చేసేందుకు అవకాశం ఉందనే ప్రశాంత్ను అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు. లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తే అవకాశం ఉందని ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రశాంత్ వినలేదంటూ పోలీసులు తెలిపారు. భవిష్యత్తులో సమాజం పట్ల బాధ్యత, భయం ఉండాలనే ఉద్దేశంతోనే అరెస్ట్ చేశామన్నారు. 2 కార్లను అద్దెకు తీసుకున్న pallavi prashanth అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరకు వచ్చాడన్నారు. ప్రశాంత్ ఉసిగొల్పడం వల్లే అక్కడున్న వాళ్ళు కార్లు, ఆర్టీసీ బస్సులు ధ్వంసం చేశారంటూ రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. మరోవైపు pallavi prashanth అతని సోదరుడికి బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్ మీద విచారణ కూడా జరగనుంది. ఈ నేపథ్యంలోనే ప్రశాంత్కు బెయిల్ వస్తుందా, అతని కేసు మరింత బలపడుతుందా అనే అనుమానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అలాగే సెలబ్రిటీలు కూడా pallavi prashanthకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఫ్యాన్స్ చేసిన పనికి ఎందుకు ప్రశాంత్ను అరెస్ట్ చేశారంటూ అశ్విని శ్రీ కూడా ప్రశ్నించింది. అలాగే ప్రశాంత్ అమాయకుడు, అతనికి ఏమీ తెలియదు అంటూ బోలే షావలి కూడా వ్యాఖ్యానించాడు. సోహెల్ కూడా ప్రశాంత్కు మద్దతుగా నిలిచాడు. మరోవైపు బిగ్ బాస్ మాజీ సభ్యుడు రివ్యూవర్ ఆదిరెడ్డి కూడా pallavi prashanth arrest విషయంపై స్పందించాడు. ప్రశాంత్ తప్పు చేశాడా చేయలేదా అనే విషయాన్ని న్యాయస్థానానికి వదిలేయాలంటూ సూచించాడు. సోషల్ మీడియాలో అతనిపై జరుగుతున్న ట్రోలింగ్ ఆపాలంటూ ఆదిరెడ్డి సూచించాడు. అతని కుటుంబాన్ని చూస్తుంటే బాధేస్తోందంటూ ఆదిరెడ్డి చెప్పుకొచ్చాడు. మరి pallavi prashanthను అరెస్ట్ చేయడం, 14 రోజులు రిమాండ్ విధించడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.